హలో హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారండి? నాకైతే పనంతా కంప్లీట్ అయిపోయింది. వెళ్ళడానికి అయితే రెడీ అయ్యాను. బ్యాగ్ అయితే మాత్రం ఐరన్కి ఇవ్వడానికి గంజి బట్టలండి. ఇంకా గిన్నెలు అక్క వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళాలి. టైం వచ్చేసి 12, 11:45 అవుతుంది. మాది 10 minutes fast కాబట్టి 11:45. ఇంకా బావగారు వచ్చారు. ఇంకా బావగారితో పాటు ఇంకా అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళాను. నా బండి అయితే మా వారు వేసుకెళ్ళారండి. మా వారి బండి ట్రబుల్ ఇచ్చింది. సో అందుకని నా బండి వేసుకెళ్ళడం వల్ల నాకు బండి లేదు. ఇంక బావగారు వచ్చారు. ఇంకా లంచ్కి వచ్చేసి పప్పుచారు, ఆవకాయ చట్నీ. ఏంటంటే ఈవినింగ్ స్పెషల్స్ ఉంటాయని ఇంకా లైట్గానే ఏమీ పెద్ద వెరైటీస్ చేయలేదు. ఒక మ్యాంగో లంచ్ అయిపోయిన తర్వాత ఇంకా మార్నింగ్ అయితే గారెలు చేశారు. స్పెషల్ కదా, కంపల్సరీ గారెలు అయితే చేస్తారు స్పెషల్ డే రోజు. ఇంక ఇందులోకి చట్నీ వచ్చేసి పెరుగుతో చేశారు. ఇది ఆల్రెడీ మీకు కావాలి అని అంటే కనుక నేను అలసందల వడలు వేసినప్పుడు చేసి పోస్ట్ చేశాను వీడియో ఒక 2 years back. కావాలంటే చెక్ చేయొచ్చు. చాలా బాగుంటుందండి. ఆయిల్ ఫుడ్ కదా, ఇందులోకి ఇది వేసుకుని తింటే మనకి ఎగుటు ఉండదు, తినేయొచ్చు హ్యాపీగా. ఇంకా ఈవినింగ్ కోసం ప్రిపరేషన్స్ అయితే స్టార్ట్ అయిపోయినాయి. ఇంకా బావగారు అయితే చికెన్ తీసుకొచ్చారు, దాన్ని క్లీన్ చేస్తున్నారు అక్క. ఇంకా తర్వాత సాంబార్కి వచ్చి పప్పు ఉడకబెట్టేశారు. ఇంకా అందులోకి వెజిటబుల్స్ అన్నీ కూడా నేను కట్ చేశాను. మిల్క్ ఏమో పుదీనా, కొత్తిమీర అవి బాగు చేస్తుంది. ఇంక ఇక్కడ దోసకాయలు తీసుకొచ్చారు. పాపం 3 దోసకాయలు కూడా చేదే. బీరకాయలు ఒకటి, దోసకాయలు ఒకటి చెక్ చేయకుండా అసలు కర్రీ చేస్తే చేదు ఉంటే పాడైపోతుంది కర్రీ మొత్తం. ఇంకా అలాగా చేదుగా ఉంటే పక్కకు తీసి పెట్టేశాము. ఇంకా మా సైడ్ అయితే అందరూ కత్తిపీటతోనే కట్ చేస్తారండి వెజిటబుల్స్ అన్నీ కూడా. ఇక్కడికి వచ్చాకే మాకు నైఫ్స్ అలవాటు అయ్యాయి కానీ అందుకే మళ్ళీ ఒకసారి ట్రై చేస్తున్నాను. చిన్నులపాయలు అయితే నాకు బాగా ఇష్టం. ఇవేం పెద్దగా ఉన్నాయి అయినా ట్రై చేశాను. ఆ బద్ద బద్ద చేతిలో ఊడకుండా మనం కట్ చేయాలన్నమాట, అది టెక్నిక్. మధ్యలో ఆపామంటే మళ్ళీ పోతుంది, ఆ ఫ్లో పోతుంది. ఇంకా అలాగ అయిన తర్వాత చికెన్ కర్రీలోకి నేను కట్ చేశాను టమాటోస్, పచ్చిమిర్చి, ఆనియన్స్. అందులోకి చికెన్ కూడా మ్యారినేట్ చేసి పెట్టేసుకున్నారు. ఉప్పు, పసుపు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఇంకా కొబ్బరి కూడా బాగు చేసుకున్నారు. అంటే ఇది కొబ్బరితో చేసే కర్రీ అనమాట. ఈరోజు దాంతో చేస్తున్నారు. ఇంకా రైస్ తీసుకొచ్చారు డీమార్ట్ నుంచి బాస్మతి, అది ఒకసారి చెక్ చేసుకుంటున్నారు. చూసి ఇంకా అక్క కొలత అయితే వేసుకుంటున్నారు అనమాట. అంటే మళ్ళీ మనం వాటర్ వేయాలంటే మనకు మెజర్మెంట్ అనేది కంపల్సరీ కదా, సో మెజర్ చేసుకుంటున్నారు. ఈరోజు స్పెషల్ ఏంటి అని అంటే మిల్కీ బర్త్డేనండి. అంటే July 18th. Ricky 10th result వచ్చిన తర్వాత thanks giving prayer పెట్టుకుందాం అనుకున్నారు. ఆ రిజల్ట్ వచ్చి తర్వాత హాలిడేస్కి వెళ్ళి అటు ఇటు వెళ్ళొచ్చి మళ్ళీ వచ్చి కాలేజెస్, స్కూల్స్ ఇవన్నీ సెట్ అయిన తర్వాత ఇంకెలాగా నెక్స్ట్ మంత్ మిల్కీ బర్త్డే ఉంది కదా అని ఇంకా ఆగి ఇంకా జూలై 18th evening అయితే thanks giving prayer అయితే పెట్టుకుని ఒక 50 మెంబర్స్ని అయితే పిలుచుకున్నారు. వాళ్ళ కోసం ఈ ఫుడ్ అనేది ప్రిపరేషన్ అనమాట. అంటే కొంతమంది వెజ్ నాన్ వెజ్ అలా ఉంటారు కదా, ఇంకా రెండు కలిపి చేస్తున్నారు. ఇంకా ఇదేమో బిర్యానీ రైస్ కోసం, ప్లెయిన్ బిర్యానీ రైస్ కోసం అయితే కొలత తీసుకుంటున్నారు బాస్మతి రైస్. ఇదంతా మనం ఒకసారి క్లీన్ చేసేసుకుని సోక్ చేసి పెట్టేసుకుంటే, నానబెట్టేసుకుంటే నానతాయి కదా. ఇట్లా ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇంకా లంచ్ అయిపోయిన తర్వాత ఒక్కొక్కటి ప్రిపరేషన్ అయితే చేసుకుంటాం స్టార్ట్ చేసాం. నేనైతే అన్నీ కట్ చేసి ఇచ్చేసానండి. ఇంకా మిగతాదంతా అక్కే చేశారు. ఇంకా కొబ్బరి పేస్ట్ అయితే చేశారు. సాంబార్లోకి మేము కంపల్సరీ వేస్తాం. ఇంకా కొత్తిమీర చట్నీ, ఇదేమో సాంబార్లోకి చింతపండు రసం. ఇంకా వాష్ ఏరియా ఏమంటారో బాల్కనీలో ఇంకా ప్రిపరేషన్స్ అయితే స్టార్ట్ అయిపోయాయి. ఫస్ట్ సాంబార్, తర్వాత చికెన్ కర్రీ, తర్వాత బిర్యానీ రైస్లో కూడా కట్ చేసేసాను. ఇంకా అలా అయిపోయిన తర్వాత ఇంక నేను ఇంటికి వెళ్ళిపోయానండి చిన్న వచ్చే టైంకి. ఇంకా రోజు స్కూల్ ఉంది. ఇంకా మేమైతే డిన్నర్ చేసేస్తున్నాము. ఇంక ఈరోజు రెసిపీస్ వచ్చి పలావ్ రైస్, చికెన్, తర్వాత పన్నీర్ కర్రీ, సాంబార్, కొత్తిమీర చట్నీ, ఇంకా వైట్ రైస్, పెరుగు, ఇంకా డ్రింక్ అనమాట. ఇంకా వచ్చేసాము.
This is only one crow. Okay, they shows like it is rotating in circle. It's flying in circle. Swoop down like an arrow, like it's fly so high and coming like an arrow. Arrow means it is so fast and sharp, right? Arrow. Okay, then he flew up and then down again. So like that, it came and again it go and just landed like that. Now it was the goose turn. So now the goose has to fly. He began flying over the big lake. The crow flew after him, making fun of him all the time. Soon the crow grew tired. So, the crow is just flying there itself. But the geese is flying over the river. The crow was tired. The crow was tired.
Tired.
And also the crow, while it's flying the behind of the geese, you don't know how to fly. See, look at my skills that I have fly and circles and circles and
okay, విన్నారు కదండి. నైట్ టైం చిన్నుకి కంపల్సరీ బెడ్ టైం స్టోరీస్ అడుగుతుంది. తను బుక్ తెచ్చుకుని వాళ్ళ డాడీ చేత చెప్పిస్తుంది. ఇంకా నెక్స్ట్ డే వచ్చి సివిల్ డ్రెస్ చిన్నుకి. ఇంకా చూసారు కదా, రెడీ అయిపోయింది. వాళ్ళ డాడీ కోసం వెయిటింగ్. ఇంకా చిన్ను వాళ్ళ డాడీ కలిసి వెళ్ళిపోతారు. ఇంకా మామూలుగా స్టైల్గా మోడల్ జడ అయిపోతే అస్సలు ఊరుకోవట్లేదు. ఏం చేస్తాం, ఇంకా సాధిస్తుంది. ఇంకా వేసేస్తాను. ఇంకా ఓకే అండి, ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. బాయ్ అండి.